స్పీకర్ను కలిశాక వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
అభినందిస్తున్నాం సార్, చట్టబద్ధంగా చేయమని చెప్తున్నాం సార్, చట్టబద్ధంగా చేయమని చెప్తున్నారు సార్. స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా న్యాయ సూత్రాలకి అనుగుణంగా పనిచేయాలా, అది చేయమనే చెప్తున్నాం సార్. అంత హడావుడేం వచ్చింది సార్ ఇప్పుడు? పాపము నాలుగేళ్లుగా మూడున్నరేళ్లుగా లేనటువంటి ఈ రోజుకే ఈరోజే పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగ నిబంధనల మీద, న్యాయ సూత్రాల మీద, పార్టీ ఫిరాయింపుల మీద ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు సార్.
సార్, మీరు
సార్
సార్, ఇంకో క్వశ్చన్ సార్,
సస్పెండ్ అయితేనే
సార్ sir
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే.
మాట్లాడాను అని అంటున్నారు కదా సార్.
శ్రీధర్ గారు,
టీడీపీ వాళ్ళు ఎవరైతే టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అనర్హత, ఇప్పుడు కూడా వాళ్ళు హఠాత్తు ఎందుకు ఇచ్చారంటారు టీడీపీ?
ఎందుకు ఇచ్చారు మీకు తెలియదమ్మా, ఎందుకు ఇచ్చారు మీకు తెలియదు. నాకంటే స్పీకర్ గారు బాగా చెప్తారు,
విప్ అప్లై చేశారు.
సార్, మీరు ఒక నిమిషం
వాళ్ళు
స్పీకర్ గారు బాగా చెప్తారు.
సార్, నా క్వశ్చన్ ఇంకొకటి, మీరు
హఠాత్తుగా టీడీపీకి ఎందుకు ఇది వచ్చింది?
టీడీపీ విప్
సస్పెండ్ అయిన తర్వాతే నేను మాట్లాడుతున్నాను అన్నారు. సస్పెండ్ ఎందుకు చేశారు? మీరు అలా మాట్లాడుతున్నారనే కదా సస్పెండ్ చేశారు.
ఏమ్మా, నన్ను సస్ నన్ను సస్పెండ్ చేయకముందు నన్ను సస్పెండ్ చేయకముందు నేను ఎక్కడా మాట్లాడలా, రికార్డులు వెరిఫై చేసుకోండి.
పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారనే కదా మిమ్మల్ని సస్పెండ్ చేశారు.
నేను మాట్లాడింది నియోజకవర్గ సమస్యల మీద. ఓ శాసనసభ్యుడికి ఓ పార్టీ పరంగా గెలిచినప్పుడు పార్టీ పట్ల విధేయత, ఎమ్మెల్యేం చేసిన ప్రజల పట్ల విధేయత ఉండాలమ్మా, దాంట్లో ఏం ఆలోచన లేదు. నా ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటాను తప్ప మరొకటి కాదు. సస్పెండ్ చేసిన తర్వాత నేను స్వేచ్ఛాజీవిని. చెప్తల్లి రహనమ్మా, అంత అదే కదా.
అదే సార్, ఇందాక అడిగిన
రైట్,
సార్ మీరు
టీడీపీ.
చెప్పండి కృష్ణ గారు.
స్టిల్ ఈ రోజుకి ఈరోజు మీరు నిజంగా మీ మీద అనర్హత వేటు పడబోతుంది అని అంచనాకు వచ్చారా మీరు?
ఎవరు అంటే అక్కడ ఆ పరిస్థితి చూసినప్పుడు స్పీకర్ గారి వ్యవహార శైలి, సెక్రటరీ గారి వ్యవహార శైలి అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఒక ముందస్తుగా ఒక నిర్ణయం తీసుకొని తూతు మంత్రంగా
ప్రీప్లాన్
అదే అందుకే మీరు మీరు ఇందాక నుంచి ఆ మాట అంటున్నారు కాబట్టి
ఒక pre planned pre plan pre plan decision తీసుకొని, ఎందుకంటే కోర్టులోకి వెళ్ళిన తర్వాత కాగితాలు చూస్తారు, ఛార్జ్షీట్ చూస్తారు, సాక్షులను విచారిస్తారు, ఫస్ట్ క్వశ్చనింగ్ ఉంటుంది, తర్వాత మళ్ళీ విచారణ ఉంటుంది, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ థర్టీన్ ఉంటుంది, అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. అన్నీ తెలిసిన తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది. అదేమీ కాకుండా విచారణ ప్రారంభంలోనే సాక్షులను విచారించాల్సిన అవసరం లేదు, సాక్ష్యాలు అవసరం లేదు, నేను శిక్ష చేస్తానంటే అది న్యాయ సూత్రాలకి అనుగుణమా?
టైం లేదు
సార్, అంటే ఈ రోజు రేపట్లో మీ మీద అర్హత వేటు పడే అవకాశం ఉంటుందా
మీ పైన సార్ సార్ ఒక్క నిమిషం.
అర్థం కాలేదండి.
మీకు?
ఈరోజు.
అంటే మీ డెసిషన్, మీరు చెప్పిన డెసిషన్ అంటే మీరు మీరు ఇప్పుడు చూశారు కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్లో అంత సీన్ కనపడుతుందా?
అది స్పీకర్ గారు చెప్పాలా, స్పీకర్ గారు చెప్పాలా? అన్ని ఒక్కటి అర్థం చేసుకోండి, నేను అధికార పక్షంలో ఉండి ప్రజల పక్షాన అధికార పక్షం వ్యవహార శైలిని, ప్రజా సమస్యల్ని ప్రస్తావించిన రోజే ఇలాంటి కష్టాలు ఎన్నో వస్తాయని నాకు తెలుసు. అన్నిటికీ తెగించే వచ్చా, మళ్ళీ చెప్తున్నా, అన్నిటికీ తెగించే వచ్చా. రాజ్యాధికారం మీ చేతిలో ఉందని, సంఖ్యాబలం మీ చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ప్రజలు సరైన నిర్ణయం తీసుకుని యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని నోట్ చేసి పెట్టుకోండి. కౌంటింగ్ రోజు సాయంకాలం మాట్లాడుకుందాం. యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు. ఇంకా
సార్ సార్.